హలో ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి శ్రావణ మాసం పూజలు అవి ఉంటాయి కదా. సో చాలా రోజుల నుండి మా ఇంట్లో ఉన్న వెండి సామాన్లు అండ్ వెండి లక్ష్మీదేవి విగ్రహం క్లీన్ చేద్దాం అనుకుంటున్నా, బట్ కుదరట్లేదు. ఎంత నల్లగా అయిపోయాయో చూడండి. దానికోసమే నేను అమెజాన్లో ఆర్డర్ చేశాను రూపేరి సిల్వర్ క్లీనింగ్ లిక్విడ్. ఈ లిక్విడ్ని యూజ్ చేసి తొందరగా క్లీన్ చేసుకోవచ్చు వెండి సామాన్ అనేది చూశాను నేను. అండ్ ఈ వెండి సామాన్లన్నీ మేము పూజకు వాడాం చాలా రోజులు, కాకపోతే ఈ మధ్యలో పక్కన పెట్టేసాం, అందుకే ఇలా నల్లగా అయిపోయాయి. వీటన్నింటినీ ఈరోజు ఈ లిక్విడ్తో క్లీన్ చేద్దాం అనుకుంటున్నా. అంతకుముందు కూడా క్లీన్ చేసేదాన్ని, బట్ ఏంటంటే టూత్పేస్ట్తో చింతపండుతో క్లీన్ చేసేదాన్ని. అవి సరిగ్గా ప్రాపర్గా క్లీన్ అయినట్టు నాకు అనిపించలేదు. అందుకే ఈ లిక్విడ్ ఆర్డర్ పెట్టాను. ఎలా క్లీన్ అవుతాయో చూడాలి. అండ్ ఏంటంటే ఇవి ఓన్లీ సిల్వర్ క్లీనింగ్ లిక్విడే అని ఉంది అందులో, వేరే మెటల్స్కి ఏమి వాడొద్దన్నారు. ఈ లిక్విడ్ వేసి క్లీన్ చేస్తా అంటే చాలా తొందర తొందర క్లీన్ అవుతున్నాయి. చూడండి, ఈ వీడియోలో చూసినట్టయితే మీకు రిజల్ట్ అనేది చాలా తొందరగా తెలుస్తుంది. క్లీన్ చేస్తుండగానే ఒకవైపు తెల్లగా అయిపోయింది వేసిన వైపు, ఇంకోవైపు అలాగే ఉంది. క్లీన్ చేస్తా తొందర తొందరగా క్లీన్ అవుతుంది. ఈ బ్రష్తో క్లీన్ చేస్తుంటే ఏంటి అని అనుకోకండి, ఇది కొత్త బ్రష్ అండి. అండ్ క్లాత్ కూడా చాలా కొత్తది, తుడిచిన క్లాత్ కూడా. యూజ్ చేసిన బ్రష్ ఏం వాడట్లేదులేండి, కొత్త బ్రష్ వాడుతున్నాం. చూడండి ఎలా అయిందో, తలతల మెరిసిపోతుంది కదా కొత్త విగ్రహం లాగా. అమ్మవారికి అప్పుడే కళ వచ్చేసింది. అలాగే ఇవన్నీ కూడా క్లీన్ చేసేస్తాను ఇలాగే. ఈ క్లీన్ చేస్తుంటే బాగానే ఉంది, కానీ చేతులతో క్లీన్ చేస్తుంటే కొంచెం మంటలు వచ్చినట్టు అనిపించింది. అందుకే స్క్రబ్బర్తో క్లీన్ చేశాను. చేతి పైన పడ్డప్పుడు తొందరగా వాష్ చేసుకోండి. కొంచెం మంట అనిపించింది, లిక్విడ్లో కెమికల్స్ ఉంటాయి కదా అందుకే అనుకుంటా. ఏదైనా పీతాంబరి పౌడర్ అయినప్పటికీ క్లీన్ చేస్తుంటే మామూలుగా మంటలు వస్తాయి కదా, అలాగే లైట్గా మంట అనిపించింది. మిగతాదంతా పర్ఫెక్ట్, తొందరగా క్లీన్ అయిపోయింది, ఈజీగా కూడా అయిపోయింది. జస్ట్ లిక్విడ్ వేసి ఇలా రుద్దగానే అయిపోయింది స్క్రబ్బర్తో. చూడండి వెండి సామాన్ ఎలా అయిపోయిందో. మీరు అబ్జర్వ్ చేసినట్టయితే ముందు వీడియో స్టార్టింగ్లో విగ్రహం ఎలా ఉంది, ఇప్పుడు విగ్రహం ఎలా ఉంది అనేది అబ్జర్వ్ చేయొచ్చు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.